అల్లం నిల్వ పచ్చడి. దీనికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు అల్లం ముక్కలు బాగా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకుని ఈ పైన తడంతా పోయేలాగా ఉంచుకోవాలి. సుమారుగా ఇది వంద గ్రాముల అల్లము. ఒక కప్పు చింతపండు, ఇది కూడా వంద గ్రాముల చింతపండు. ఇది కూడా ఒక కప్పు బెల్లం పొడి, ఇలా పొడి చేసుకుని ఉంచుకోవాలి. పొడి కారానికి సరిపడా ఒక ఇరవై మిరపకాయలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఇంగువ, ఉప్పు తగినంత. వేయించుకునేందుకు నువ్వుల నూనె, పోపు దినుసులు అవి వేయించుకోవాలి. అల్లం ముక్కలు కూడా వేయించుకునేందుకు దానికి నువ్వుల నూనె. ఈ నువ్వుల నూనె వేసుకుంటే నిలవ పచ్చడి కదండి, నువ్వుల నూనె చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. అందుకే నువ్వుల నూనె తీసుకున్నాను. నువ్వుల పప్పు నూనె, ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె ఉంటుంది కదా, అది తీసుకుంటున్నాను. తయారు చేసే విధానం, ముందరగా మనం ఈ చింతపండుని ఉడికించుకోవాలి బాగాను, గుజ్జులాగా కొద్దిగా పేస్ట్ అయ్యేలాగా బాగాను ఉడికించుకోవాలి. మెత్తగాను ఉడికించి చల్లార పెట్టాలి. అల్లం పచ్చడికి కొద్దిగా పోపు వేయించుకోవాలి. ఓ స్పూన్ మినపప్పు, స్పూన్ జీలకర్ర, ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ఇవన్నీ వేయించుకోవాలి. మినపప్పు ధనియాలు వేగాయి. ఇప్పుడు మిరపకాయలు కూడా వేస్తున్నాను ఇందులోనే. ఇవి కూడా కొద్దిగా వేగితే సరిపోతుంది. మిరపకాయలు మిరపకాయలు కూడా వేగాయి బాగాను. ఇలా రెడ్ కలర్లో ఉంటేనే బాగుంటాయి, మిరపకాయలు నలుపు రంగు రాకూడదు. ఈ పోపు వేరే ప్లేట్లోకి తీసుకుని మనం చల్లార పెట్టుకోవాలి. మళ్ళీ నూనె వేసుకోవాలి కొద్దిగా, అదే మూకుట్లోను కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది దీనికి, ఎందుకంటే నిలవ ఉండాలి కదా, అందుకని నూనె ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇందులో ఈ నూనెలో అల్లం ముక్కలు కట్ చేసి ఆరబెట్టుకున్న ముక్కలు ఇవి. ఇలా కట్ చేసి ఆరబెట్టుకున్న ముక్కలు బాగా వేయించుకోవాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి.
అల్లం ముక్కలు వేగాయి, కలర్ కూడా మారింది. ఇప్పుడు ఈ ముక్కలు తీసేసుకోవాలి మనం. తీసి ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ నూనెలోనే తీసుకున్న వెల్లుల్లి కూడా తీసుకుని వేయించుకోవాలి కొద్దిగా. వెల్లుల్లి కూడా వేగాయి. ఇవి కూడా తీసి మనం ప్లేట్లో పెట్టి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కొద్దిగా పోపు వేస్తున్నాను. పోపు వేసుకోవాలి ఇలాగ. పోపు కూడా వేసుకుని మనం చల్లారి పెట్టాలి. కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. పోపు వేగింది. ఇందులో రెండు మిరపకాయలు, కొద్దిగా ఇంగువ. ఈ పోపును కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పోపు చల్లారేలోగా మనం ముందరగా వేయించుకున్న మిరపకాయలు అవి మిక్సీ చేసుకోవాలి. ధనియాలు, మిరపకాయలు అవి వేయించాం కదా, ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి మెత్తగాను. ఇప్పుడు ఇందులోనే చల్లారాయి అల్లం ముక్కలు. ఈ చల్లారిన అల్లం ముక్కలు కూడా ఇందులో వేసుకుని, వెల్లుల్లిపాయలు కూడా చల్లారాయి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అల్లం కూడా బాగా మిక్స్ అయిపోయింది, పేస్ట్ అయింది. ఇప్పుడు ముందరగా మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు, ఈ చింతపండు ఉడికించి చల్లారబెట్టింది, ఇది కూడా వేసుకుని ఇందులో మిక్సీ చేసుకోవాలి బాగాను. ఇందులో కొద్దిగా పసుపు, పచ్చడికి తగినంత ఉప్పు వేసుకోవాలి. బెల్లం పొడి, ముందరగా తీసుకున్న బెల్లం పొడి అవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మెత్తగా అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలి. బాగా మెత్తగా అయింది, అల్లం పచ్చడి రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి పెట్టుకుంటే కనుక మనకి నిలువ ఉంటుంది ఇది.
ఇప్పుడు ఇంగు పోపు వేసాను కదా, ఇంగు పోపు చల్లారింది. ఇంగు పోపు కూడా పైన వేసుకుని ఈ నూనె కూడా పోసేసి బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఒక వన్ మంత్ దాకా ఇలా బయట పెట్టుకున్నా మనకి ఏమి ప్రాబ్లం ఉండదు, నిలువ ఉంటుంది. కానీ ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు అది సరిపోతే మనకి నిలువ ఉంటుంది, ఏమి పాడైపోదండి. ఇది కూడా మిక్స్ చేసేసుకోవాలి. అందులోనూ మన నువ్వుల నూనెతో చేసాము, చాలా రుచిగా ఉంటుంది ఇది. ఇది కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మనం దోశలోకి సర్వ్ చేసుకోవచ్చు, ఇడ్లీలోకి సర్వ్ చేసుకోవచ్చు. రెడీగా ఉంటుంది అల్లం చట్నీ వాడుకునేందుకు ఈజీగా ఉంటుంది ఒకసారి చేసి పెట్టుకుంటే. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఎలా ఉంది ఏంటి చేసుకుని కామెంట్లో పెట్టండి.